మొంథా తుఫాను భయంకరమైన తుఫానని హెచ్చరికల నేపథ్యంలో పక్క రాష్ట్రం ముందు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మాత్రం అప్రమత్తంగా లేదని స్పష్టమైందని, గతంలో వర్షాలతో నష్టపోయిన రైతులకు పదివేలు ఇస్తామని హామీ ఇచ్చి ఇవ్వలేదని, ప్రస్తుతం నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేలు వరికి, నలభై వేలు పత్తికి నష్టపరిహారం చెల్లించాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. హుజూరాబాద్ మండలం జూపాక గ్రామంలో ఇటీవల వర్షానికి దెబ్బతిన్న పంటను పరిశీలించారు. ఎకరానికి ముప్పై నలభై వేల పెట్టుబడి పెట్టి పండించిన పంట నేలపాలైందని, నష్టపోయిన రైతులకు వరికి ఇరవై ఐదు వేలు, పత్తికి నలభై వేలు చెల్లించాలని ఈటెల డిమాండ్ చేశారు. అనంతరం హుజూరాబాద్ మండలం రాంపూరు గ్రామంలో ఇటీవల ఆత్మహత్య చేసుకున్న శ్రీవర్షిత కుటుంబాన్ని ఈటెల పరామర్శించారు. ఎంతో గొప్ప ఆశయంతో ఏర్పాటు చేసిన రెసిడెన్షియల్ పాఠశాలల్లో ప్రభుత్వ నిర్వహణ కొరవడిందని అన్నారు. శ్రీవర్షిత స్కూల్లో టాపర్ అని, అటువంటి విద్యార్థిని ఆత్మహత్యకు బలమైన కారణం ఉంటుందని ప్రభుత్వం విచారణ చేసి బాధ్యులను శిక్షించాలని, పాఠశాల భవనాలు నిర్మించడం ముఖ్యం కాదని, అందులో చదువుతున్న విద్యార్థులకు భద్రతా భరోసా కల్పించాలని అన్నారు. శ్రీవర్షిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు తాము అండగా ఉంటామన్నారు.
బాబు గ్రూప్లో చేయడానికి అయితే హుజూరాబాద్లో
మీటింగ్ జరుగుతుంది అంటే డైరెక్ట్ ఆఫీస్ రూమ్ దగ్గర దాకా వెళ్ళిన సార్. నా ఆఫీస్ రూమ్ దగ్గర దాకా వెళ్ళాక మేడం వచ్చింది, నాకు ఎదురుగా మేడం వచ్చి.
అంటే దగ్గరలో ఉన్నాం మేడం, మేము వస్తాం అని చెప్పినాం. పేరెంట్స్ వచ్చిళ్ళు తీసుకొని పోతారు. అరే మరి మాకు డౌట్ వచ్చి మేము ఒక్కలే పోరు అని ఐదు పది నిమిషాల తర్వాత ఒక్కదాన్ని.
మోంతా తుఫాన్ చాలా భయంకర తుఫాన్ అని, పెద్ద ఎత్తున వర్షాలు వచ్చేటువంటి ఆస్కారం ఉందని చెప్పి రెడ్ అలర్ట్ ప్రకటించినప్పటికీ కూడా పక్కకున్న రాష్ట్రం ఏమో వాళ్ళు ఫీల్డ్ మీద ఉండి ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటే, ఇక్కడ ఇంత హెచ్చరికలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా లేని విషయం ఇలా కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. నలభై ఒక్క సెంటీమీటర్ల వర్షం ఇవాళ సైదాపూర్లో లేకపోతే భీమదూరులో పడ్డదని చెప్పి, వర్షం అక్కడ పడ్డప్పుడు కూడా నీళ్ళన్నీ పోయేది హుజురాబాద్ నియోజకవర్గం చిలకవాగు నుంచి పోతుంది, అటు కమలాపూర్ వాగు నుంచి వెళ్ళి ఇక్కడ కోతుల నడుమ వాగు కమలాపూర్ చెరువుకి వెళ్ళిపోవాలి, ఇవాళ చిలకవాగు ఇట్లకెళ్ళిపోవాలి. ఈ రెండు వాగులు కలిసి ఒక విధ్వంసాన్ని సృష్టించినాయి. ఇవాళ చిలకవాగు అటుపక్కకి ఇటుపక్కకు వందల వేల ఎకరాల భూములు మొత్తం పంట తుడిచిపెట్టుకపోయింది. పంట పొలాలు ఒక పది మీటర్లు ఇరవై మీటర్ల గోతులు ఇలా చేసింది. రోడ్లన్నీ కూడా బొందలగడ్డగా మారిపోయినాయి. నలుగురు రైతుల యొక్క పంట వాళ్ళ కళ్ళ ముందే ఒక్కొక్క రైతుకు నాలుగు ట్రాక్టర్లు వడ్డు చొప్పున మొత్తం కొట్టుకపోయినాయి. వడ్డు కొట్టుకపోయినాయి, ఎంత కొట్టుకపోయింది. వాళ్ళ లీజ్ ఫార్మర్స్ వాళ్ళు, వాళ్ళు కౌలు రైతులు పాపం ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కౌలు ఇవ్వాలి. ఇవాళ పెట్టుబడి నలభై యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన ఎకరానికి అంటే డెబ్బై ఎనభై వేల రూపాయలు ఇవాళ వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు ఆ పంట పోయినప్పుడు ఇంట్లో చనిపోతే మనిషి ఎట్లా విషాదంగా ఉంటుందో అంత విషాదం ఉన్నది. కాళ్ళ వేలపడుతున్నది. ఇప్పటి వరకు కలెక్టర్లు కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా ప్రభుత్వ ఆదేశాలు కానీ, మరి ఎవరి వడ్లు కొట్టుకుపోయినాయి, ఎవరి పంటలు నీట మునిగిపోయినాయి, ఎవరి భూములు కోతకు గురైనాయి, ఎవరి పంట పొలాల్లో ఇసుక మేటలు పెట్టినాయి సర్వే చేస్తుంటే దిక్కుదివాళ్ళు కూడా పోయింది కదా. ఇవాళ రైతు రాజ్యం, రైతులను ఆదుకుంటామని చెప్పే ప్రభుత్వం నిన్న నిన్న పొద్దున నుంచి మొన్న మొన్న వర్షం పడితే నిన్న వరదలు వస్తే ఇప్పటిదాకా దిక్కుదివాళ్ళు లేదు. ఇవాళ వడ్లు కొట్టుకపోయిన వాళ్ళకు కూడా మానవతా కోణంతో వాళ్ళకి సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఎగ్జామ్స్ పట్ల ఎప్పుడు కూడా టెన్షన్ లేని అమ్మాయి, ఈ ఆ స్కూల్లో టాపర్గా ఉన్న అమ్మాయి, ఆ స్కూల్కు నాయకత్వం వహించే అమ్మాయి, ఆ బలమైన రీజన్స్ని ఎంక్వైరీ చేసి ఇవాళ దానికి బాధ్యులైతే తప్పకుండా శిక్షించి రాబోయే కాలంలో హాస్టళ్ళల్లో ఇట్లాంటి పరిస్థితి, సూసైడల్ యాటిట్యూడ్, ఈ భయానకమైన వాతావరణం ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. స్కూళ్ళల్లో గతంలో ఉన్న హాస్టళ్ళు తక్కువై వేలాది మంది పేద మధ్యతరగతి పిల్లలు చదువుకుంటున్నారు. ఎంత గొప్ప ఆశయంతో ఆలోచనతో ఈ స్కూల్ స్టార్ట్ అయినాయో అక్కడ సౌకర్యాలు అరకొర, వాళ్ళ డైట్ ఛార్జెస్ సక్రమంగా టైంకు రాకపోవడం, సరైన స్టాఫ్ లేకపోవడం, వార్డెన్ల వ్యవస్థ లేకపోవడం, క్లాసులు చెప్పే టీచర్లే వంతుల వారీగా పిల్లలు చూసుకునే పరిస్థితి, ఇవాళ అనేక రకాల సమస్యలు ఉన్నాయని చెప్పి గతంలో అనేకసార్లు మాట్లాడినాం మేము. మీరు ఇంతమంది ఆరు వందల మంది ఏడు వందల మంది విద్యార్థులు ఉన్న కాడ ఇవాళ హెల్త్ పరంగా వాళ్ళకి చెకప్ ఉండాలి, పిల్లలకు మానసికమైన ఒత్తిడి నుంచి రిలీఫ్ అయ్యేటువంటి సైకియాట్రిస్టులు అప్పుడప్పుడు పిల్లలతో ఇంటరాక్ట్ కావాలి.